Happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome, golden time start now. అనంది వినండి కనండి అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలైన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కూడా ఫాలో చేయండి. Thank you so much, thank you so much, thank you so much. So ఈరోజు మనం lucky mobile number అనేది చాలా సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో మీ అందరికీ తెలుసు, ఇది హాట్ టాపిక్, చాలా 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 పవర్ఫుల్ టాపిక్ టాపిక్. సో ఈ lucky mobile number మళ్ళీ ఇంత చెప్పినా కానీ మళ్ళీ మళ్ళీ కూడా చాలామంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఈ నంబర్ ఉంటే ఏమవుతుంది ఏమవుతుందో ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, అనుభవించారు, మళ్ళీ ఏమవుతుంది అంటున్నారు. సో మళ్ళీ చెప్తున్నాను, ఎవరి మొబైల్ నంబర్ అయినా సరే మొత్తం కూడితే, ఎవరి మొబైల్ నంబర్ అయినా సరే మొత్తము కూడితే, ప్లస్ చేస్తే మొత్తం కూడితే యాభై మూడు నంబర్ వచ్చిన, ముప్పై ఐదు నంబర్ వచ్చిన, నలభై నాలుగు నంబర్ వచ్చిన, అరవై రెండు నంబర్ వచ్చిన, మొత్తం కూడితే ఎనిమిది నంబరు వస్తే శని మహారాజు. Shani ninety nine point nine nine percent మీకు మనీ ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ. శని ఈ కలియుగానికి కింగు. సో ఆల్రెడీ మీరు పుట్టి ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు అయి ఉండి ఉంటే, మీ పెళ్లి డేట్ కూడా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఉండి ఉంటే, మీ ఇంటి నంబర్ కూడా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఉండి ఉంటే, మీ వెహికల్ నంబర్ కూడా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఉండి ఉంటే, నీ బ్యాంక్ అకౌంట్ నంబర్ కూడా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఏది కూడా ఇవి వస్తుందంటే నిన్ను వదల బొమ్మాలి అంటున్నాడు శని. ఎక్కడ మనీ? నువ్వు జీవితాంతం కష్టపడుతూనే ఉండాలి. కష్టం నీకు, ఫలితం వేరే వాళ్ళకి. ఇప్పటికీ నువ్వు తెలుసుకోలేవంటే మళ్ళీ తర్వాత ఇదొక్కటే కాదు, ఇదొక్కటే కాదు, మీరు మీ జీవితంలో ఆ మొబైల్ నంబర్ ఇలా ఉంటూ మళ్ళీ ఉంటూ ఆ యొక్క మొత్తం కూడితే ఎనిమిది వస్తూ, అలానే కాకుండా ఆ మొత్తం పది అంకెలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇగో పది, ఈ ఎండింగ్లో కూడా ఎనిమిది ఉందనుకో, అబ్బా, నీకు మించిన కష్టజీవి ఈ ప్రపంచంలోనే ఉండనే ఉండరు. అది నీ యొక్క ప్రభావం. సో ఎండింగ్లో ఎనిమిది ఉన్నా, టోటల్ మొత్తం కూడినా ఎనిమిది వచ్చినా నిన్ను శని జీవితాంతం కష్టమే. మళ్ళీ నీ ఫలితం కూడా గింతే, ఇన్ఫినిటీ నీ ఫలితం. అందరూ అంటారు శని కర్మకారకుడు. శని విషయం ఏంటంటే జీవితంలో జీవితంలో యమధర్మరాజు యమధర్మరాజు జీవితంలో చనిపోయిన తర్వాత కష్టం పెడతాడు. బాగా గుర్తుంచుకోండి, యమధర్మరాజుకి యమ యమ ధర్మరాజు యమధర్మరాజు చచ్చిపోయిన తర్వాత కష్టాలు పెడతాడు. కానీ శని బతికున్నప్పుడే నీకు నరకం చూపిస్తాడు. గది లెక్క. ఎట్లుంటుంది? బాగుంటుందా? అది మరి యమధర్మరాజేమో చచ్చిపోయిన తర్వాత నీకు నరకం అనేది నరకం దగ్గర చూపిస్తే, మరి శని మాత్రం నీకు పుట్టినప్పుడు నువ్వు మొబైల్ నంబర్ వాడినప్పటి నుంచి అందుకోసమే నీకు శని ఇప్పుడే చూపిస్తుంది. ఇక అక్కడ దాకా కాదు, మళ్ళీ ఇక్కడ నరకం, పోయిన తర్వాత అక్కడ నరకం, డబల్ నరకాలు నీకు. అర్థమైందా సబ్జెక్టు? సో అందుకోసమే మిత్రులారా, ఖచ్చితంగా శని ఖచ్చితంగా ఏడున్నర సంవత్సరాలకు ఒక్కసారి మారుతున్నట్టుగా నీ లైఫ్లో కూడా ఏడున్నర సంవత్సరాలకు ఒక్కసారి గ్రోత్ వస్తూనే ఉంటుంది, లేటుగా వస్తుంది. ఈ నంబర్ మీరు వాడుతున్న కొద్దీ మీకు ఏమేమి లేట్ అవుతుంది అంటే, మీ చదువులు లేట్లు లేట్ అయిపోతుంది, మీ చదువు లేట్ అయిపోతుంది, నీ జాబు లేట్ అయిపోతుంది, నీ మ్యారేజ్ లేట్ అయిపోతుంది, నీకు పిల్లలు పుట్టుడు లేట్ అయిపోతుంది, నీ లైఫ్లో ఇల్లు కొనుక్కోడు కట్టుకొని లేటు, కారు కొనుక్కొని కట్టుకొని లేటు, జీవితం అన్నీ లేటే. కానీ చావు మాత్రం తొందరగా పిలుస్తారు. ఎందుకంటే ఈ నెగిటివ్ మొబైల్ నంబర్ వల్ల హలో అని మీ ఫ్రెండ్ పోలిస్తే బోలో అని పోతావు, ఆయన రోడ్ యాక్సిడెంట్ ఏదో అయిపోయి ఆ ఫోన్ రాకపోతే నువ్వు బతుకుతుంటివా. ఇగో గిట్లుంటుంది శని మహాత్యం. మీరు వాడే ఆ మొబైల్ నంబర్ మీకంటే నాకు తెలుసండి, పదిహేను ఇరవై సంవత్సరాల పని ఇదే కదా. నాకు తెలియకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఇంత ఖరీదైన మొబైల్ నంబర్లు ఎందుకు కొనుక్కుంటారు? ఏ పని లేక కొనుక్కుంటున్నారా వాళ్ళు ఏమన్నా? అసలు ఒక టమాటా యాభై రూపాయలు, పది రూపాయలు, ఒక రూపాయి ఆయన పడేసిన రోజులు ఉన్నాయి. ఒకేసారి రెండు వందలు మూడు వందల రూపాయలు అయితే టమాటాలు అమ్ముకున్న రైతు కోటీశ్వరుడు. అట్లనే ఉంటుంది లైఫ్. అలా ఇప్పుడు ఇవి తగ్గేటి కావు మొబైల్ నెంబర్లు. రోజు రోజు బంగారం ఎట్లా పెరుగుతుందో, వెండి ఎట్లా పెరుగుతుందో, మొబైల్ నెంబర్లు కూడా అట్లనే పెరుగుతున్నాయి. సో అందుకోసమే వాడే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. ఎందుకు? నేను సుఖంగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, నేను విజయం సాధించాలి, నేను బాగుండాలి, ఇది పోటీ. అందుకోసమే నాయన మీది ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో అది మొత్తం కొడితే శని వచ్చిందా నో మనీ, అంతే. నీకు జీవితంలో స్మార్ట్ వర్క్ లేదుగా, జీవితాంతం నువ్వు కష్టపడాలి. మళ్ళీ చెప్తున్నా, ఏమేమి నెంబర్లు మొత్తం కొడితే ముప్పై ఐదు వచ్చిన total total number total number ముప్పై ఐదు వచ్చిన, నలభై నాలుగు వచ్చిన, ఇరవై ఆరు వచ్చిన టోటల్ నంబర్. తర్వాత యాభై మూడు వచ్చిన, అరవై రెండు వచ్చిన, డెబ్బై ఒకటి వచ్చిన, ఎనభై వచ్చిన మొత్తం కూడా. ఇలా ఎప్పుడైనా సరే మీకు ఎనిమిది నెంబర్ టోటల్ వస్తే మీరు కష్టాల కడలే, హార్డ్ వర్క్ చేయాల్సిందే, జీవితాంతం చేయాలి నువ్వు. సో అందుకోసమే దీన్ని తప్పించుకోవాలంటే మీరు lucky mobile number తీసుకోవాలి. తీసుకొని దాన్ని ఆధార్ కార్డుకు లింక్ చేసుకోవాలి. ఆధార్ కార్డు లింక్ చేసుకున్న తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసుకుంటే అప్పుడు మెల్లగా వెంటనే ఇట్లా చేయంగానే ఓ ఇట్లా అయిపోయేది ఏం లేదు, మెల్లిమెల్లిగా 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 మారుతుంది. నాకే నేను రెండు వేల పదిహేనులో మెల్లిగా చేంజ్ చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరుకి వచ్చే వరకు అపర కుబేర్నైనా. అందరు నాలాగా అవుతారా అని లేదు, అందరు నాకన్నా ఎక్కువ కావచ్చు, నాకన్నా తక్కువ కావచ్చు, కానీ నాలాగానే అవుతారు అనేది లేదు ఇక్కడ. అర్థమైందా? సబ్జెక్ట్ మాత్రం క్లారిటీగా ఉంది. మీరు వాడుతున్న మొబైల్ నంబర్ ఖచ్చితంగా డిసైడ్ చేస్తుంది ఈ ఏఐ యుగంలో, కలియుగంలో ఏఐ యుగం ఇది. సో అందుకోసం మీరు email, Gmail, Facebook, internet, WhatsApp అన్నీ, గూగుల్ పే, ఫోన్పే అన్నీ దీనికి కనెక్ట్ అయింది కాబట్టి mobile number is the most important. ఒక మీకు వైఫ్ లెక్క అది. ఆ మొబైల్ నెంబర్ అనేది మీ వైఫ్ లెక్కనే. మీ వైఫ్ సరిగా ఇనలే అనుకో నీకు బీపీ లేవదా, అలానే ఈ మొబైల్ నెంబర్ సరిగా లేదనుకో నీకు ఇంక అంతే, ఇంకా నీకు ఎప్పుడు హ్యాపీ. ఓకేనా? తప్పకుండా మీరు మొబైల్ నెంబర్ని తొందరగా మార్చుకోండి. మీరు భారతదేశంలో ఎక్కడున్నా సరే మీరు ఆఫీస్కి వచ్చి తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా వచ్చి తీసుకోవచ్చు. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మా యొక్క ఆఫీస్ టైం ఉంటుంది. WhatsApp చేయండి లేదా ఫోన్ చేసి కనుక్కోండి. Thank you, thank you, thank you so much. Happy Bharat, happy Bharat, Bharat, Bharat. Thank you, thank you so much.